హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. పచ్చళ్ళు వ్యాపారం పెడదామని స్టార్ట్ చేద్దామని అల్లం పచ్చడి పట్టామండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, తాలింపు పెట్టడానికి ఏడుశనగకాయ నూనె తీసుకున్నానండి. దానికి కావాల్సిన మేది తాలింపు అండి.
చూడండి, మనం క్వాలిటీ నూనె వాడుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వేసేస్తున్నాను తాలింపులు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా అదే పచ్చళ్ళు స్టార్ట్ చేశానండి. పచ్చళ్ళ వ్యాపారం. మీకు అన్ని పచ్చళ్ళు దొరుకుతాయి, వెజ్ నాన్ వెజ్ అన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ పెడతాను. ఎక్కడున్నా మేము ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తామండి. రీజనబుల్గానే రేట్లు ఉంటాయి. రేట్లు నచ్చితే ఫోన్ చేసి కనుక్కోవచ్చు ఫ్రెండ్స్.